హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మరలా మీ ముందుకు వచ్చాను సరికొత్త వీడియోతో. చూడండి, నేను చెప్తున్న ప్రతి టిప్పు అందరూ పాటించినట్లయితే మీ స్కిన్ చాలా న్యాచురల్గా ఉంటుందండి. ఈరోజు ఒక అందమైన టిప్ చెప్తాలని చెప్పాలనుకుంటున్నాను. అదేంటని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు కదా. అదేంటంటే జారే స్కిన్ పట్టుకుంటే మృదుంగా చక్కగా స్మూత్గా జారేటట్టుగా షైనింగ్గా ఉండడం కోసం సింపుల్గా నేను ఒక టిప్ చెప్తున్నానండి. నన్ను చూసారు కదా, నేను న్యాచురల్గా ఉంటానండి. నేను ఎటువంటి మేకప్ ఇది వెయ్యను. సో నేను మీకు చెప్తున్న ప్రతి టిప్ నేను కూడా పాటిస్తుంటాను. సో మీరు కూడా అలాంటిది నేను చెప్పినట్టుగా కానీ మీరు చేసినట్లయితే మంచి స్కిన్, గ్లోగా ఉండే స్కిన్, న్యాచురల్గా చక్కగా నీట్గా ఉండే స్కిన్ మీ సొంతం అవుతుంది. సో ఈరోజు మీకు ఒక కొత్త వీడియోని నేను మీకు ప్రజెంటేషన్ చేయబోతున్నాను. సో చూసేద్దామా? చూసారు కదా, నేను ఇక్కడ కొన్ని ఐటమ్స్ పెట్టుకున్నానండి. అది ఏంటంటే హనీ అండ్ బియ్యపు పిండి అండి. ఇది వేగించిన, అంటే బియ్యాన్ని వేయించాను. వేయించి దోరపదునుగా వచ్చి గోల్డ్ కలర్లో వచ్చినట్టుగా వేయించి దాన్ని నేను పౌడర్ చేసుకున్నానండి. పౌడర్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాను. ఆల్రెడీ నేను అలా చేసి పెట్టేశాను. ఇది విటమిన్ ఈ క్యాప్సూల్స్ అండి. సో ఇప్పుడు ఈ ఐటమ్స్ని ఎలా మేక్ చేయాలనేది, ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. హనీ మనకి మరి స్కిన్ విషయంలో హనీ అంత చాలా బాగా ఉపయోగపడుతుందండి. జారీ స్కిన్ కావాలి అనుకున్నప్పుడు హనీ కన్ఫామ్గా మనం వాడుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. అండ్ విటమిన్ ఈ క్యాప్సూల్స్ కూడా మనకి స్కిన్కి మంచిగా ఉపయోగపడతాయి. స్కిన్ సిల్కీగా జారుతున్నట్టుగా స్మూత్గా అవ్వాలంటే విటమిన్ ఈ క్యాప్సూల్స్ చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ రెండు కూడా మనకి జారీ స్కిన్కి బాగా ఉపయోగపడుతుంది. ఈ పిండి, ఈ బియ్యం పిండి అయితే స్కిన్ని టైట్గా చేస్తుందండి. స్కిన్ని టైట్గా చేసి దానివల్ల మనకి ఏమవుతుందంటే జారే స్కిన్ ముడతలు పడకుండా ఉండడం కోసం కూడా ఈ పిండి ఉపయోగపడుతుంది. సరే అండి, ఇప్పుడు దీన్ని ఎలా ఎలా తయారు చేసుకోవాలనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనండి, ఈ పౌడర్ చూసారు కదా, బియ్యం పిండి, దాన్ని నేను ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటున్నాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను హాఫ్ స్పూన్ పౌడర్కి టూ స్పూన్స్ వాటర్ వేస్తున్నానండి. లేదు అనుకుంటే మీకు ఇంకొంచెం జారుగా కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. చూసుకోండి, మీ పౌడర్ పౌడర్ ఎలా కలుస్తుంది అనేది ఒకసారి చూసుకుని కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక అప్పు ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకోవాలండి.
సిమ్లో పెట్టుకోవాలి. మనం వేపుడు జావ ఎలా అయితే చేస్తామో అలా దగ్గరగా కొంచెం బాగా ఉడికినట్టుగా చూసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, జస్ట్ ఒక టూ సెకండ్స్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అవుతుంది. ఒకవేళ మీకు వాటర్ క్వాంటిటీ సరిపోలేదు అంటే మీరు మధ్యలో మరలా కొంచెం వేసుకోవచ్చండి. మీకు మాడుతున్నట్టు ఏమైనా అనిపిస్తున్నట్లయితే కనుక కొంచెం వాటర్ క్వాంటిటీ వేసుకోవచ్చు. ఇదిగో చక్కగా ఇలా దగ్గరగా అవ్వాలన్నమాట అండి. ఇలాంటి టిప్పు ఇప్పటి వరకు ఎవరు కూడా మీకు యూట్యూబ్లో పెట్టలేదండి నాకు తెలిసి. సో ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది మీ స్కిన్కి. స్కిన్ ముడతలు పడుతుంది అన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. చాలా న్యాచురల్ది. ఓకేనా? చూసారు కదా, ఇలా దగ్గరగా అయిపోయింది. అందుకని స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. చూసారు కదండి, నేను బౌల్లోకి తీసుకున్నాను దీన్ని. ఓకే, ఇప్పుడు ఈ స్పూన్తో, టేబుల్ స్పూన్ ఉంది కదండి, చిన్న టీ టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ హనీ నేను యాడ్ చేస్తున్నాను అందులో. ఓకేనండి, ఇప్పుడు నేను హనీ వేసుకున్నాను. చూసారు కదా, ఇలా కలుపుతున్నాను. అండ్ ఇందులోనే ఒక క్యాప్సిల్ కూడా వేస్తున్నాను, ఒకటి సరిపోతుంది. కట్ చేస్తానండి నేను, కట్ చేసుకుని విటమిన్ ఈ క్యాప్సిల్ కూడా అందులో వేసాను. చూసారు కదా, విటమిన్ ఈ క్యాప్సిల్ వేసాను, హనీ వేసాను. ఆ రెండు వేసాక కలిపాక ఈ విధంగా అవ్వింది. దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి కావాలనుకుంటే. ఈ ఈ మరి ఈ టిప్ని మీరు రోజు చేసుకోవచ్చు, రోజు మీ ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఇది వీక్లీ వన్స్ అలా ఏం అవసరం లేదు, ప్రతిరోజు మీరు పెట్టుకోవచ్చండి. ఫేస్ అంతా కూడా పెట్టుకోవచ్చు, ఫేస్కి నెక్కి రెండిట్లకి కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ఆ తర్వాత మీరు చక్కగా ఫేస్ వాష్ చేసుకోవచ్చు. గోరువెచ్చటి నీళ్ళతోని ఫేస్ వాష్ చేసుకోవాలండి, చాలా బాగా పనిచేస్తుంది. వీక్లీ వన్స్ మీరు ఈ టిప్పు ఈ టిప్ని మీరు యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది. రిజల్ట్ కూడా చాలా బాగుంటుందండి దీనివల్ల. చూసారు కదా, ఇది దీనిని మీరు ఫేస్ అంతా కూడా జస్ట్ ఎక్కువసేపు స్క్రబ్ చేయొద్దు, జస్ట్ లైట్గా కాసేపు రుద్దినట్టుగా ఫేస్కి పెట్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఒక ten fifteen minutes or twenty minutes అయినా పర్వాలేదు ఉంచేసుకుని తర్వాత మీరు గోరువెచ్చని నీటితో కానీ ఫేస్ వాష్ చేసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి, చాలా బాగుంటుంది. త్రీ డేస్కి ఒకసారి కానీ లేదంటే ప్రతిరోజు పెట్టుకున్న నలుగు పిండిలాగా మీకు ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మరి ఒక కొత్త వీడియోతో మరలా మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్ అండి.